మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయమని యేసుక్రీస్తు తన శిష్యులకు ఆజ్ఞాపించాడు. కానీ పేతురు మరియు మిగిలిన శిష్యులు ప్రార్థన చేయవలసిన సమయంలో ప్రార్థన చేయకుండా నిద్రపోయారు. యేసుక్రీస్తే ప్రార్థన చేయమని చెప్తే వారు ఆయన మాటకు విలువనిచ్చి క్రియల్లో పెట్టే ప్రయత్నం చేయలేదు. దేవుని మాటలను ఒక చెవితో విని రెండో చెవితో వదిలేసే నిర్లక్ష్య ధోరణిని కనపరిచి ఆత్మీయ జీవితంలో పడిపోయారు. మనము దేవుని మాటలను కేవలం వినేవారముగా, చదివేవారముగా ఉండకూడదు. మీరు నా వలన ఏవి నేర్చుకొని అంగీకరించితిరో, నాయందున్నట్టుగా ఏవి వింటిరో, ఏవి చూచితిరో అట్టి వాటిని చేయమని దేవుని వాక్యము సెలవిస్తున్న విధముగా మనం చదివిన గ్రహించిన దేవుని వాక్యమును క్రియలలో పెట్టేవారముగా ఉండాలి. అప్పుడే మన ఆత్మీయ జీవితంలో పడిపోకుండా ముందుకు సాగగలము. నీవు దేవుని వాక్యాన్ని కేవలం చదవడానికి, వినడానికి, బోధించడానికి మాత్రమే ఉపయోగిస్తున్నట్లయితే నిన్ను నీవే మోసం చేసుకుంటున్నావన్న సత్యము మర్చిపోవద్దు. దేవుని వాక్యాన్ని క్రియలలో పెట్టకుండా ఈ పాపిష్టి లోకంలో, చీకటి సంద్రంలో ఆత్మీయముగా పరిశుద్ధముగా జీవించడం అసాధ్యము. దేవుని వాక్యాన్ని క్రియలలో పెట్టడం అంత సులభమేమీ కాదు, కానీ అసాధ్యం మాత్రం కాదు. ఆచరణ ద్వారా సమస్తము సాధ్యము. దేవుని వాక్యాన్ని ప్రాక్టీస్ చేస్తూ ఆయన చిత్తానుసారముగా, ఆయనకు దగ్గరగా, ఆయనతో సహవాసం కలిగి జీవించడానికే పరిశుద్ధ గ్రంథము మనకు అనుగ్రహించబడింది. ఎవరో పరిశుద్ధ గ్రంథాన్ని అనుసరించి ఆశీర్వదించబడుతూ ఉంటే వారిని చూస్తూ చప్పట్లు కొట్టడానికి మాత్రం కాదు దేవుడు మనల్ని పిలిచింది. ఆయన బిడ్డలు ప్రతి ఒక్కరూ వాక్యానుసారంగా జీవించాలని దేవుడు ఆశిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజు నుంచైనా దేవుని వాక్యాన్ని ధ్యానించి క్రియలో పెట్టడానికి ప్రయత్నిద్దాం. వాక్యాన్ని అర్థం చేసుకోవడానికి చదవడం మాత్రమే కాదు, చదివి అర్థం చేసుకున్న వాటిని క్రియల్లో పెట్టేవారముగా ఉండాలి. కాబట్టి ప్రతిరోజు ఉదయము మీరు వాక్యం చదువుతున్నప్పుడు ఆ వాక్యంలో మీరు క్రియల్లో పెట్టవలసిన వాటిని నోట్ చేసుకొని ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి. ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు మొదట్లో ఫెయిల్ అవుతాం. ఉదాహరణకు హై జంప్ ప్రాక్టీస్ చేస్తున్నావు అనుకుంటే అప్పుడు కర్ర పడుతూ ఉంటుంది, కానీ విడువక మరల మరల ప్రయత్నిస్తే తప్పక జయిస్తావు. అదే విధముగా ఆత్మీయముగా జీవించే విషయంలో ఏ బలహీనతకైతే మీరు లొంగిపోయి మాటి మాటికి పడుతున్నారో అందులో జయించే వరకు పట్టుదల కలిగి జయించే ప్రయత్నించండి. ఉదాహరణకు మీ చూపులు బాగుండడం లేదా? అయితే వ్యభిచారం చేయవద్దు. ఒక స్త్రీని మోహపు చూపుతో చూచువాడు ప్రతివాడు అప్పుడే తమ హృదయమందు ఆమెతో వ్యభిచారం చేసిన వాడగును అని యేసయ్య చెప్పిన దేవుని వాక్యాన్ని హృదయంలో పెట్టుకొని పాపిష్టి చూపులను జయించడానికి ప్రాక్టీస్ చేస్తే తప్పక పాపిష్టి చూపుల నుంచి విడుదల పొందుకుంటాం. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండును. మత్తయి సువార్త 7వ అధ్యాయము 21, 24 వచనాలు. Thank you. God bless you.